కొత్త చీపురు ఎప్పుడు కొనాలండి అని అడిగారు జనాలు. కొత్త చీపురు యాక్చువల్గా నేను నా దీని ప్రకారం అయితే నేను ధనతీరస్ రోజుని, ధన త్రయోదశి రోజుని, దీపావళి టైంలో వస్తుంది అది, ధన త్రయోదశి రోజుని చీపుర్లు కొంటాం. ఇంట్లో కావాల్సిన చీపుర్లన్నీ అప్పుడే కొంటాం. పైన మేడ మీద, కింద ఊడవడానికి, ఇంట్లోకి, ఏది ఫ్లాట్లో ఉన్నవాళ్ళు ఒకటే ఉంది అంటే ఒకటే కొనుక్కోండి. బయట ఊడవాలి అంటే చుట్టూ బాల్కనీ ఊడవాలన్నా కూడా వేరే చీపురు పెట్టుకోవాలి. ఓకే, సో చీపురు కొనుక్కుని దానికి ఏం చేస్తామంటే ధనతేరస్ రోజుని దేవుడి దగ్గర దీపం పెట్టుకు సాయంత్రం స్నానం చేసి దీపం పెట్టుకుంటాం కదా, అప్పుడు ఈ కొత్త చీపురు కూడా పసుపు కుంకుమ బొట్టు పెట్టి అప్పుడు ఆ నెక్స్ట్ రోజు నుంచి దానికి కూడా పువ్వులు వేసి లక్ష్మీదేవియే యాక్చువల్గా మనం ఇలా అనుకుంటాం, జైన్స్ అయితే వాళ్ళు చీపుర్ని అసలు దాటరు. మనం చీపురు తిరిగేసి పటపటపట కొట్టేస్తాం కూడాను, అలా కొట్టకూడదు, చాలా తప్పు. సో ఏంటంటే ఇది వాళ్ళు ధన్తేరస్ రోజుని ఇలా చేయాలి. చేసిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ రోజు నుంచి చీపురు వాడుకోవచ్చు. వాడుకుని సోఫా కింద కానీ ఎక్కడైనా సరే పడుకోబెట్టేసేయాలి. పడుకోబెడితే కనుకైతే మీకు అది అలవదు, చక్కగా ఉంటుంది. నించో పెట్టకూడదు. నించో పెడితే ఇంట్లో రోగాలు వస్తాయి నిజంగానే, కాళ్ళ నొప్పులు. నించోబెట్టి పెడతారు కా చీపుర్ని, అప్పుడు ఏమవుతుంది, కాళ్ళ నొప్పులు అన్నీ వస్తాయి. ఈ రోజుల్లో చూస్తున్నాను మన ఇండియన్స్కే కాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్నాయి. సో అందుకోసం అండ్ తర్వాత డి డి త్రీ అవి ఇంజెక్షన్స్ టెస్ట్ చేసుకుని ఇంజెక్షన్ చేయించుకోండి. దాంతో లేడీలా పరిగెత్తుతారు. తర్వాత ఈ చీపుర్నేమో ఎక్కడ తలుపు వెనకాల పడుకోబెట్టడమో, ఫ్రిడ్జ్ వెనకాల దాచడమో, కంటికి కనిపించకుండా దాచేయాలన్నమాట. సో లక్ష్మీ పూజ చేసుకున్నా కూడా ఎంత సీక్రెట్గా పూజ చేసుకుంటాం మనం. లక్ష్మీ పూజ రోజున అందరినీ పిలవం, వరలక్ష్మి వ్రతానికి పిలుచుకుంటాం. కా ఇది యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం కూడా రాత్రిపూట చేసుకోవాలి, సాయంత్రం పూట లేకపోతే రాత్రిపూట చేసుకోవాలి. చాలా చాలా మంచిది, సీక్రెట్గా చేసుకోవాలి. ఎంత పొద్దున్న వచ్చారనుకోండి అందరూ అందరికీ వాయనాలు ఇచ్చేయండి, అన్నీ చేసేసేయండి, మామూలుగా పూజ చేసుకో. రాత్రి చక్కగా చాలా బాగా పూజ చేయండి. మీకు చూడండి ఎంత చేంజ్ వస్తుందో మీ ఇంట్లోనూ, ఆనందంతో ఇది అవుతుందన్నమాట. సో అంచేతనేసి చీపుర్లు ఎప్పుడూ శుక్రవారం కొనకూడదు, మంగళవారం కొనకూడదు, మిగిలిన ఏ రోజైనా కూడా కొనుక్కోవచ్చు అతి అవసరం అయినప్పుడు. సో అలాగా చేయండి. ఓకే.